హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను కర్రీ ఏం చేస్తానంటే కోడిగుడ్డు ఉక్కురు వేస్తానంటండి. అందులో బంగాళదుంపలు వేసి ఉక్కురు వేస్తాను. ఇదిగోండి, బంగాళదుంపలు కట్ చేసుకున్నాను, ఒక రెండు దుంపలు పెద్దవి, కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను అనమాట. ఈ ఉక్కురులో బంగాళదుంపలు వేసి చేస్తాను. బంగాళదుంప కోడిగుడ్డు ఉక్కురి. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి పెట్టానండి. మనం ఇప్పుడు ఈ బంగాళదుంప ఉక్కురు ఎలా చేసుకోవాలో చూసుకుందాం వచ్చేయండి. ఇదిగోండి, ఆయిల్ ఎక్కింది. మనం బంగాళదుంపలు వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా మనం వేసేసుకుందాం అన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మనం కొంచెంసేపు మగ్గాక కరివేపాకు కూడా, దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు కూడా మనం వేసుకున్నాం. కొంచెం మనం ఉప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు వేసాను. ఇది మూత పెట్టుకుని కొంచెంసేపు వేగిన తర్వాత మనం నాలుగు గుడ్లు వేసుకుందామండి. నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఈ బంగాళదుంప ఉల్లిపాయ కూడా మా శుభ్రంగా ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేద్దాం. మగ్గనిచ్చేసాక మనం కారం అది వేసుకుని గుడ్లు కొట్టేసుకుందాం. మనం ఏదైనా వేసుకోవచ్చండి. మనం ఉక్కులోని బంగాళదుంప కానీ దొండకాయ కానీ, కొన్ని దొండకాయలు అవి ఉండిపోతాయి చూడండి ఇంట్లో, అలాంటప్పుడు మనం వేసుకుని ఉక్కురులో వేసేసుకోవచ్చు అన్నమాట. ఏది వేస్ట్ చేయకుండా నాలుగు దొండకాయలు ఉండిపోయాయి అనుకోండి, అవి వేసుకోవచ్చు. క్యారెట్ ఉండిపోతే వేసేసుకోవచ్చు. అలా మనం ఇది ఇలాగే వండుకోవాలని ఏం లేదు, మనం ఎలా ఉంటే ఏవేవి ఉంటే అవి ఎలా మనం వండేసుకోవడమండి. మనం మూత పెట్టుకున్నాం రెండు నిమిషాలు. సేవండి వాడకూడదంట, స్టీలు పెడితే మాడిపోతూ ఉంటుందండి. మూత పెట్టుకుందాం. అదిగోండి వేగుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని కొంచెం బంగాళదుంపలు వేగిపోవాలి కదండి.
ఇంకొక నిమిషం వేగనిద్దాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి కలుపుకుందాం. మనకి బంగాళదుంప ఉడికిపోతే చిన్నగానే కట్ చేశాను. బంగాళదుంప ఉడికిపోయింది అనుకోండి మనం ఉడుకుతుంది. ఇలా ఉక్కురేసుకుంటే బాగుంటుందండి పిల్లలు తినడానికి కూడా, పిల్లలు ఇష్టపడతారు. ఇందులో మనం కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ వేసుకోవడమే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం కారం వేస్తాను. కారం వేసాను.
ఇట్లు పోయినాయి అవి.
ఒకటే పగిలింది. ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం వేసుకోవసరం లేదు. వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమేయను. ఇప్పుడు మనం ఇందులో గుడ్లు కొట్టేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు గుడ్లు కొట్టేస్తాను నేను. పెంకు పడిపోయింది. ఇది ఒకసారి ఒకసారి మనం కలిపేస్తున్నాను. అంతే అండి. బంగాళదుంప వేసుకుని ఉక్కు వేసుకోవాలంటే ఇలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. కొంతసేపు సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకున్నాను. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇంకా కొంతసేపు మనం దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలా. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం బంగాళదుంప వేసుకోవచ్చు, దొండకాయ వేసుకోవచ్చు. క్యారేజీలు కట్టుకున్న వాళ్ళు సులువుగా అయిపోద్దండి. కొంచెం కూర కూడా అవుతుంది మనకి. ఒక దుంప వేసుకుని రెండు గుడ్లు కొట్టుకుంటే బాక్సులు కట్టుకుంటారు కదా పిల్లలకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, బ్రా అలా జాబులకి వెళ్ళే వాళ్ళు చేసుకోవచ్చు. చూసారా ఇలా పొడి పొడిగా. ఇప్పుడు మనం ఉప్పు అది చూద్దాం. ఇంకొంచెంసేపు నేను స్టీల్ గిన్నెలు అంటాం కానీ మాడుతూ ఉంటాయండి. సిమ్లో పెట్టాను. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. మనం నాలుగు గుడ్లు వేసాం కదండి.
కొంచెం సిమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. కొంచెం ఉప్పు తక్కువ ఉందండి, కొంచెం ఉప్పు వేద్దాం. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో కోడిగుడ్డు బంగాళదుంప ఉక్కురి. ఇలా ఒక నిమిషం మనం బాగా ఫ్రై చేసుకుంటే చూసారా పొడి పొడిగా. ఒక నిమిషం మూత పెట్టుకుందాం అండి, సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాం.
లేదు బకెట్.
నువ్వే కదమ్మా మనం వేడి నీళ్ళు పెట్టుకున్నావు, చూడు బకెట్ ఎక్కడుందో.
మొన్న ఎప్పుడో పెట్టాను. లేదు, బాత్రూమ్ లేదు, అందులో లేదు.
చూసారా చక్కగా ఎలా ఉందో. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీని మీద పప్పుచారు కానీ చారు కానీ, మాకైతే మజ్జిగ చారు ఉంది ఇంట్లోనే, సరిపోదు. ఈరోజు నేను కూడా చర్చికి వెళ్ళాలి, ప్రేయర్ ఉంది, ఒక బర్త్డే ఫంక్షన్ ఉంది. అది కూడా మనం ట్రై చేసుకోవడమండి. చాలా బాగా వచ్చింది. ఉప్పు కారాలు గర మన ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసాం కదా. అది ఈరోజైతే ఆలు ఎగ్ వేసి ఉక్కురేసాను. ఈ కర్రీ ఎలా ఉందో చూసి నచ్చితే లైక్ చేయండి, నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Kummi YouTube channel support చేయండి. చాలా బాగా వచ్చిందండి. ఆలు వేసి కోడిగుడ్డు ఉక్కురేసాను అన్నమాట అండి. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియోస్, ఇంకా మన ఛానల్ ముందుకు వెళ్తుంది. లైక్ చేయడం మర్చిపోద్దు. ఇది ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. పొడి పొడిగా చూసారా, దుంపలు ఒక రెండు బంగాళదుంపలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.